గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపర మండలం కొల్లిపర గ్రామంలో ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. హనుమాన్ చాలీసాతో మొదలుపెట్టి బాణాసంచాలు కాలుస్తూ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొల్లిపర మండలం బీజేపీ అధ్యక్షులు మండ్రు మురళీధర్, జిల్లా ఉపాధ్యక్షురాలు రెడ్డి శివపార్వతి, కొల్లిపర మండల ఉపాధ్యక్షులు ఆరిమండ రామిరెడ్డి, గుంటూరు జిల్లా social media co convener Arimanda Manideep రెడ్డిలు పాల్గొన్నారు.
జన్మం ఎత్తిండు నరేంద్ర మోడై నడిచిండు. మనుషులందరినీ జతకట్టిండు, నిలువెత్తు రక్షకుడో, నిలిచిన సైనికుడో, నిలువెత్తు రక్షకుడో. అక్రమార్కుల పని పట్ట తను విక్రమార్కుడై కదిలాడు, తను విక్రమార్కుడై కదిలాడు. పెద్ద నోట్ల రద్దును చేసి ఆర్థిక స్థితిగతికిచ్చినడు, ఆర్థిక స్థితి.
ఈరోజు నరేంద్ర మోడీ గారి 75వ సంవత్సరం పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా దేశం అంతా వివిధ రూపాల్లో ప్రతి గ్రామ గ్రామాన పట్టణాల్లో కూడా వివిధ రూపాల కార్యక్రమాలు ఆయన జన్మదిన కార్యక్రమాలు అమలు చేశాము. అలాగే మనం ఒక్కటే ఒక మాట, మోడీ గారు వచ్చే ముందు వచ్చిన తర్వాత పరిపాలన ఈ 12 సంవత్సరాలు మోడీ గారు వచ్చిన ముందే ఎట్లా జరిగింది పరిపాలన, ఇప్పుడు ఎట్లా జరుగుతుంది, దేశం అభివృద్ధి కానీ దేశంలో వచ్చిన మార్పులు కానీ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్న ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా ఎంత మార్పు వచ్చింది, సామాన్య అట్టడుగు బలహీన వర్గాల వారికి ఈ దేశానికి ఈ విద్య, వైద్యం, ఆరోగ్యం, లేకపోతే పిల్లల చదువులకు కానీ, లేకపోతే వివిధ సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే ఒకళ్ళు ఇల్లు కట్టుకుంటుంటే 2,50,000 రూపాయలు మేము ఇస్తున్నాము, రైతులకు 6,000 రూపాయలు ఇస్తున్నాము, ఒక బియ్యం ఫ్రీగా ఇస్తున్నాము. ఇదివరకు రూపాయికి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఆ రూపాయి కూడా లేదు. అలా ఎన్నో పథకాలు. ఎరువుల సబ్సిడీ, మరి ఎరువుల సబ్సిడీ ఒక యూరియా కట్ట 270 రూపాయలు పెరుగుతుంది అనుకుంటున్నాం. ఎట్లా జరుగుతుంది అది? ఒక ఎరువుల కట్ట యూరియాకి 1100 రూపాయలు భారత ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది.
అలాగే డిఏపికి కానీ అన్ని ఎరువులకి 2 లక్షల కోట్లు సబ్సిడీ ఇస్తుంది. అలాగే వివిధ సంక్షేమ పథకాలకు కానీ, లేకపోతే భారతదేశం ప్రపంచంలో ఒక ముఖ్యమైన దేశంగా గుర్తింపబడదు ఎప్పుడు ఈ మోడీ గారు 11 సంవత్సరాల పాలనలోనే. ఈయన తీసుకొచ్చిన అభివృద్ధి సంక్షేమ పథకాల వల్ల దేశం ప్రపంచంలో ఒక ఘనమైన దేశంగా గుర్తింపు తెచ్చుకున్నాం. ఇప్పుడు మనం కూడా ప్రపంచంలో ఉన్న పెద్ద దేశాల్లో ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో 4వ స్థానంలో ఉన్నాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇప్పుడు ఒక వైద్యం చేయించుకోవాలనుకోండి,
ఆయుష్మాన్
ఆ పథకం సచివాలయం పోయి అప్లై చేసుకోమని 5 లక్షల రూపాయలు ఉచితంగా వైద్యం చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్.
దేశవ్యాప్తంగా.
దేశవ్యాప్తంగా ఉంది ఈ కార్యక్రమాలు.
ఏ హాస్పిటల్?
మరి ఎయిమ్స్ ఉంది మంగళగిరి, 10 రూపాయలు మీరు ఫీజు కడితే 1,00,000 రూపాయలు వైద్యం ఉచితంగా చేస్తుంది. అత్యంత ప్రమాణాలతో అత్యంత ఆధునికమైన వైద్యం అందిస్తారు ఎయిమ్స్లో. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాల ద్వారా దేశాన్ని ప్రజల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆయన బతికున్నంత వరకు ప్రధానమంత్రిగా కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మిత్రులారా, మన మునగాల కృష్ణమూర్తి గారు మాట్లాడినటువంటి పడుతుంది ఇంకా. మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు భారత ప్రధాని, ప్రపంచ మేధావి, ప్రపంచం మెచ్చిన మొట్టమొదటి నాయకుడైనటువంటి నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు మనం పురస్కరించుకునే విజయోత్సవాలు, వేడుకలు జరుపుకుంటున్నాము. ఆయన చేసినటువంటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మనం కళ్ళ ముందు కనపడేటటువంటి ఈ సిమెంట్ రోడ్లు కావచ్చు, పంచాయతీకి ఇచ్చే స్వచ్ఛ భారత్లో స్వచ్ఛ భారత్ నిధులు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఆడవాళ్ళ కష్టాలు చూడలేక ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా 2029 వరకు కూడా రేషన్ మొత్తం కూడా ఫ్రీగా ఇస్తున్నటువంటి మోడీ గారు, అదే కాకుండా పిల్లలందరూ చదువుకోవాలని బాలింతలకి సూలింతలకి కూడా అంగన్వాడీ కార్యక్రమం ద్వారా వాళ్ళకి పోషకాహారం అందిస్తున్నటువంటి మోడీ గారిని, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న మోడీ గారిని ప్రపంచ మేధావిగా మనమే కాదు ప్రపంచం మొత్తం కూడా మొత్తం కంఠంతో ఒప్పుకుంటున్న సంగతి మనందరం తెలిసిందే. అట్లాంటిది నరేంద్ర మోడీ గారికి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఇంకా ముందు ముందు కూడా ప్రధానిగానే కొనసాగాలనేది కొల్లిపర మండల భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,